వివాహం అవ్వని క్రితమే ఏం ఏంటక్క ఎందుకు అలా ఏడుస్తున్నావంటే, నేను ఇంజనీరింగ్ జాయిన్ చేయడానికి నాన్నగారి దగ్గర డబ్బులు లేవమ్మా అంటే తను ఒక్కటే మాట అన్నది. అప్పటికి నాలో దేవుని దేవుడు మీద విశ్వాసం అనే విత్తనం కొంచెం నా హృదయంలో పడింది. అప్పుడు అమ్మాయి చెప్పిన మాట ఏంటి తెలుసా? మీరు దేవుణ్ణి అడగండి అక్క, మీరు దేవుణ్ణి నమ్ముకోండి, దేవుడు మిమ్మల్ని ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వడం కాదు, ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేటట్టు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, అలాగా జరిగిన నా జీవితంలో వివాహాలైన ఊర్లో వాళ్ళందరూ కూడా అసలు ఈయన వి పిల్లలకి వివాహాలు ఎలా చేస్తాడు, ఇతని దగ్గర ఏముంది అని చూసిన వాళ్ళు మరి దేవుణ్ణి నమ్ముకున్నారంటే మరి వివాహాలు ఎలా చేస్తాడండి? ఇప్పుడు అందరికీ ఉన్న బాధ ఏంటంటే దేవుణ్ణి నమ్ముకుంటే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు. ఎందుకు అవ్వవండి పెళ్ళిళ్ళు? మన దేవుడు గొప్ప దేవుడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మీ ముందు నిలవబడిన నేను మరి నాకు వివాహం అవ్వలేదా? ఏమండి, గొప్పగా చదువుకోలేదా నేను? మీ మధ్య సాక్షిగా నేను నిలవబడలేదా? దేవుని ప్రణాళికలో ఉన్న మనల్ని మన దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. అలాగే వివాహమైన తర్వాత నేను ఇంజనీరింగ్ బీటెక్లో జాయిన్ అవ్వడం జరిగింది. నా అత్తమామలు, నా భర్త నన్ను చదివించారండి ఇంజనీరింగ్. దేవునికి మహిమ కలుగును గాక. అసాధ్యము అనే దాని నుంచి దేవుడు ఏం చేయగలడు? సుసాధ్యం చేయగలడు దేన్నైనా సరే. ఎప్పుడంటే మనము దేవుని మీద విశ్వాసం ఉంచి నమ్మకంగా దేవుణ్ణి మనం స్తుతించినప్పుడు, ఆయన మీద విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లో మేలులు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. నీ హృదయంలో ఏది అనుకుంటున్నావో దాన్ని దేవుడు సఫలము చేస్తాడు. కాబట్టి అలాగనే ఇంజనీరింగ్ అయి బీటెక్ అయిపోయింది. ఆ తర్వాత ఎంటెక్ కూడా చేయడానికి దేవుడు సహాయం చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే చదివేస్తున్నాను చదివేస్తున్నాను కానీ ఒకటి ప్రార్థన చేసేదాన్ని ఏంటంటే, వివాహం అమ్మ అవ్వని క్రితము దేవుని నమ్ముకున్న తర్వాత, ప్రభా అందరూ ఈ పిల్లలకి వివాహం ఎలా చేస్తాడు వీళ్ళ నాన్న, దేవుడు చే దేవుడు నమ్ముకున్న వారినే ఎలా తీసుకొస్తాడు అని చెప్పి అనుకున్న ప్రజల కోసము మేము ప్రార్థన చేసేవాళ్ళం. చెల్లి నేను కూడా, ప్రభా మాకు నిజముగా దేవుడు నమ్మిన బిడ్డలను మాకు భర్తలుగా ఇస్తే నేనైతే అలాగే ప్రార్థన చేస్తానండి. నా భర్తను బైబిల్ ట్రైనింగ్కి పంపిస్తాననేదాన్నండి. ఎలా ఏంటండి, బైబిల్ ట్రైనింగ్కి పంపిస్తాననేదాన్ని. అంటే ఆ ఆ సమయాల్లో మాకు సేవకు పంపించడం అని ఇలాంటి మనకి ఆ మాటలు మనకి రావు. కాబట్టి అనేదాన్ని, ప్రభా మాకు మంచి భర్తలను అనుగ్రహిస్తే నేను నా భర్తని బైబిల్ ట్రైనింగ్ పంపిస్తాను ప్రభా అనేదాన్ని. ఏమండి, నాకు మంచి భర్తనిస్తే నా భర్త అంతటి మంచి పొజిషన్లో ఉంటే నాకు బాగుండు ప్రభా అని నేను ప్రార్థన చేయలేదు. నా భర్తని బైబిల్ ట్రైనింగ్ పంపిస్తానని ప్రార్థన చేశాను. అలాగనే అలాగనే అప్పటి వరకు ఏదో సెక్యులర్గా ఏదో చిన్న జాబ్ చేసుకున్న నా భర్త వివాహం అయింది మొదలుకొని వివాహం అయింది మొదలుకొని ఆయన ఏ జాబ్కి వెళ్ళాలని అనిపించలేదంటండి ఆ రోజు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దినం నుంచి కూడా ఆ దినం నుంచి కూడా మేము ఇరువురము ఏ రోజు కూడా మీరు ఎందుకు ఉద్యోగం చేయట్లేదండి, మీరు ఎందుకు నన్ను నాకు ఇవి తేవట్లేదు అవి తేవట్లేదు నేను ఎప్పుడు అనలేదండి, ఎప్పుడు అనలేదు. ఒకటే అనేదాన్ని, నేను అప్పుడు బీటెక్ చేసిన డిప్లొమా అయిన తర్వాత నేను ఒక చిన్న జాబ్ చేసేదాన్ని, ఆంధ్ర ఎలక్ట్రానిక్స్లో అప్రెంటిస్షిప్ చేసేదాన్ని. ఆ తర్వాత నేను బీటెక్ చేశాను, ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్లో వర్క్ చేశాను. తర్వాత ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ తర్వాత ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా నేను ఫ్యాకల్టీగా వర్క్ చేశాను. ఆ తర్వాత అక్కడే ఎంటెక్ చేశాను. నేను నేను నా భర్తను అనేదాన్ని, వద్దండి మనం సేవ చేసుకోవచ్చండి అనేదాన్ని. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. అలాగో అయిన తర్వాత అయితే ఒక విషయం ఏమిటంటే, ఈ దినాల్లో ఈ జరుగుతున్న రోజుల్లో ఈ జరుగుతున్న రోజుల్లో నాకు పిల్లలు పుట్టడం లేట్ అయింది. పిల్లలు పుట్టడం లేట్ అయింది. ఇంచుమించు నేను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇలా చదువుతుంటే ఎంత అంటే ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయిందండి. పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు దేవుణ్ణి అడిగేవాళ్ళం. కానీ మీకు ఒక విషయం జ్ఞాపకం చేస్తున్నాను, ఇప్పుడు ఇప్పటి వరకు ఎక్కడ చెప్పలేదు, నాకు ఇప్పుడు దేవుడు ప్రేరేపిస్తున్నాడు. ఏంటంటే, దేవుడు నా మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏంటంటే, ఎక్కడైతే నేను అవమానించబడ్డానో, ఎక్కడైతే నా తండ్రిని అవమానించారో అక్కడ ఇదిగో నా కుమార్తె ఇంజనీరింగ్ చదివిందని దేవుడు నిరూపణ చేయడానికి నాకు లేట్ చేశాడేమో అనుకున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును. దేవుడు చాలా గొప్పోడండి, దేవుడు చాలా గొప్పోడు. ఆయనంత గొప్పవాడి లోకంలో ఎవ్వరూ లేరండి. కాబట్టి పిల్లలు పుట్టడం లేట్ అయింది. ఎంటెక్ అయిన తర్వాత చాలా మెడిసిన్స్ నేను వాడానండి, చాలా మెడిసిన్స్. కాకినాడలో నేను చూపించుకోలేని డాక్టర్ లేరు, గైనకాలజిస్ట్, అందరికీ చూపించుకున్నాను. చాలా మెడిసిన్స్ వాడాను, చాలా అనారోగ్యం పాలయ్యాను. చివరిగా ఐవీఎఫ్ చేయించుకుంటే పిల్లలు పుడతారన్నారు. ఏమండి, సేవ చేస్తున్నాం సేవ చేస్తున్నాం కానీ ఐవీఎఫ్ చేయించుకుంటే పిల్లలు పుడతారంటే, అయితే ఎంటెక్ చేశాను కదా, తర్వాత ఉద్యోగం చేసుకోవచ్చు నేను అని చెప్పి ఏం చేశానంటే ఐవీఎఫ్ ఐవీఎఫ్కి వెళ్ళడం జరిగింది. ఫస్ట్ సైకిల్ ఫెయిల్ అయిపోయింది. సెకండ్ సైకిల్ కూడా, సెకండ్ సైకిల్ కన్సీవ్ అవుతుంది అనుకునేటప్పటికీ నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి చాలా హై ఫీవర్ వచ్చేసింది. అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఒకరోజు ఇంకా హై ఫీవర్ వచ్చిన తర్వాత, అంటే నేను ఎలా అయిపోయానంటే మనుషులు గుర్తుపట్టడం కూడా గుర్తుపట్టలేని స్థితిలో అయిపోయాను. అంతటి high fever, one nought four one nought five వరకు వెళ్ళిపోయింది ఫీవర్. అయితే హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ రోజు నైట్ డాక్టర్ అమ్మగారు ఏమన్నారంటే, ఈ అమ్మాయిని ఉదయము అయితేనే కానీ, ఈ రాత్రి గడిస్తేనే కానీ తను బ్రతుకుతుందో బ్రతకదో నేను చెప్పలేనన్నారండి. చూసారా అండి ఎంత ఘోరమైన పరిస్థితో. మనము విశ్వాసము కలిగి ఉన్నాము, నిరీక్షణ కలిగి ఉన్నాము. నేను ప్రణాళికలో ఉన్నాను అనుకున్నాను, కానీ నేను ఎవరి వైపు వెళ్ళానండి? అటువైపు ఇటువైపు ఈ లోకం వైపు వెళ్ళి అలా చేయించుకుంటే నేను నాకు బిడ్డలు పుడతారేమో అనుకున్నాను నేను. అయితే ఇలా జరుగుతున్న దా వైనంలో ఆ రోజు నైట్ ఈ టెస్ట్లు మూడు చేయించండి, తను ఈ టెస్ట్లో ఎలా ఉందో చూసి అప్పుడు నేను చెప్తాను అన్నారంట. అప్పుడు నా భర్త నేను ఇంచుమించు ఆల్మోస్ట్ కోమాలో ఉన్నట్టే కోమాలో ఉన్నట్టే. అయితే ఆ రోజు కూర్చుని ఆయన అడిగారంట, ప్రభువా మరి నా భా నా భార్యని నువ్వు బ్రతికించినట్లయితే నీ సేవా పరిచర్యలో సేవ చేయడానికి అవకాశం ఉంటుంది నాయన. మరి ఇప్పుడు నా భార్యకి ఈ రాత్రి గడిస్తేనే కానీ చెప్పలేమంటున్నారు కాబట్టి అది నీ చిత్తమే, నీ చిత్తమే అని చెప్పి అప్పటికే ఫైవ్ ల్యాక్స్ అయిపోయినాయండి. ఐవీఎఫ్ అంటే మాటలు కాదు, ఒక్కొక్క ఇంజెక్షన్ ట్వంటీ థౌజండ్ ఉంటుంది తెలుసా అండి. ఫైవ్ ల్యాక్స్ అయిపోయినాయి. మరి మా అత్తయ్య కానీ మా మావయ్య గారు కానీ మా ఆడపడుచు కానీ ఇంత మాట అనలేదండి. నీ భార్యని కట్నం లేకుండా చేసుకున్నావు, తర్వాత ఏమీ లే ఏమి కట్నం తేకపోయినా సరే నువ్వు ఎంత గొప్పగా చదివించావు, తర్వాత ఇన్ని డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టావని ఒక్క మాట అండి నన్ను కానీ నా భర్తను కానీ అనలేదు, నా అత్తమ్మ నా అత్తయ్య గారు కానీ నా మా ఆడపడుచు కానీ. ఎందుకనంటే దేవుడు ఇచ్చాడు కాబట్టి ఇంత మంచి ఫ్యామిలీని మనం దేవుళ్ళు ఉన్నాం కాబట్టి మనకు దేవుడు అన్నీ అన్నీ అనుకూలంగానే చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అప్పుడు నా భర్త ప్రార్థన చేశారు. ఆ తర్వాత నేను డిశ్చార్జ్ అయిన తర్వాత చాలా సిక్ అయిపోయానండి, చాలా సిక్ అయిపోయాను. అయిన తర్వాత నేను ఒకటే తీర్మానం చేసుకున్నాను, నేను సిక్ అయినా ఏదైనా సరే నాకు అనవసరం, కానీ నా దేవునితో నేను తేల్చుకుంటాను, నా దేవుని సన్నిధిలో నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానని తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను దేవుని సన్నిధిలో. అసలు నా నా పరిస్థితి ఏంటి ప్రభా, నేను దైవజనురాలను కదా, మరి దైవజనురాలైన స్త్రీలుగా ఇక్కడ పురుషులు ఎవరు లేరు కాబట్టి స్త్రీలుగా పిల్లలు లేకపోతే దైవజనురాలని పక్కన పెట్టండి, కానీ ఎక్కడికి మనల్ని మధ్యలోకి రానివ్వరు. నేను చాలా ఫేస్ చేశాను అలాంటివి, చాలా బాధపడ్డాను కూడా. అయితే నేను దేవుడి దగ్గర ఒకటే అనుకున్నాను, నేను తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, నేను దైవజనురాలు అంటున్నారు కదా, నా మీద నీ ఆత్మశక్తి లేకుండా నేను బోధించడం జరగదు. నిజమండి, దేవుడు ప్రేరేపించకపోయినా, దేవుడు మనల్ని వాడుకోకపోయినా, ఆయన ఆత్మతో మనం నింపబడకపోయినా ఇక్కడ నిలవబడి మాట్లాడడం అనేది అసాధ్యము, అసాధ్యం అది. ఒకవేళ నేను నిలవబడి మాట్లాడినా సరే కానీ మీ హృదయంలోనికి అది వెళ్ళదు, ఏ హృదయం కూడా దాన్ని స్వీకరించదు. అలాగున్నప్పుడు తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. మూడవ రోజు వరకు నాకు ఏమీ అనిపించలేదు. ఉదయం ఉదయాన్నే చర్చికి వెళ్ళి సాయంత్రం వరకు వచ్చేదాన్ని కాదు. ఇంకా నాలుగవ దినం నుంచి నేను ఒకటే అడిగాను, నీ ఆత్మశక్తి, నీ పరిశుద్ధాత్మ నా మీద కుమ్మరించబడే వరకు కూడా నిన్ను నేను విడిచిపెట్టను. మా ఆడపడుచు కూడా చాలా ప్రార్థనా పరురాలు ఆవిడ. ఆవిడ ఒక్కటనేది, అమ్ములు నువ్వు ప్రార్థన చేయి, దేవుడి దగ్గర దేవుణ్ణి అడుగు, అసలు నీ నీ యందు దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, అసలు నీ పిల్లల కోసం దేవుని యొక్క ప్రణాళిక ఏంటని అడిగింది. మూడవ రోజు నేను పరిశుద్ధాత్మతో, మూడో రోజు నుంచి తొమ్మిదవ రోజు వరకు కూడా పరిశుద్ధాత్మతో ప్రతిరోజు నింపబడేదాన్ని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మతో నింపబడిన ని- ఆ నింపుదల నీకు ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని భవంతులు ఇచ్చినా నీకు అది ఆనందము, కానీ ఆ సాటిస్ఫాక్షన్ అది మనకి ఎప్పుడు కూడా రాదండి. అది నేను అనుభవించాను. తర్వాత పిల్లల కోసం అడిగాను, ప్రభువా మరి నా బిడ్డల కోసం ఏంటి నీ ప్రణాళిక అని అడిగాను నేను. అడిగినప్పుడు నేను ప్రేయర్ చేస్తున్నానంట, మా ఆడపడుచు చెప్తున్నారు, నిన్ను షారోన్ షారోన్. ఇప్పటికీ నాకు జ్ఞాపకం ఉందండి, ఇప్పటికీ నాకు జ్ఞాపకం ఉంది. నేను ఇలాగే ఇటు ఇటుపక్క ఇటుపక్క కూర్చొని ప్రేయర్ చేస్తున్నాను, దేవుడు ఇలా నడుచుకుంటూ తెల్ల నంగేసుకొని షారోన్ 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 మూడు మూడు సార్లు దేవుడు నన్ను పిలిచాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నన్ను పిలిచాడు. డాడీ నేనే షారోన్, నేనే షారోన్ అంటుంటే మా ఆడపడుచు అడుగమ్ములు వదలకు అసలు దేవుణ్ణి అడుగు అడుగని నన్ను ఇంకా ప్రార్థనలో నడిపిస్తుంటే నన్ను ఒక చేతులు ఇలా చాపమంటే నేను చేతులు చాపాను. ఒక అందమైన బిడ్డను, ఆడ మగ నాకు తేడా తెలియదండి, తేడా చూ ఆడ ఆడపిల్ల మగపిల్లని నాకు చూపించలేదు, కానీ ఒక అందమైన బిడ్డను నా చేతిలో పెట్టాడు. కరెక్ట్గా వన్ ఇయర్కి నాకు దేవుడు బిడ్డనిచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వస్తానంది, అక్కడ స్కిట్ ఏదో ఉంటే దానికోసమని అక్కడ ఉండిపోయింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, అనాది కాలములో ఆదామును చేసిన తర్వాత దేవుడు ఆదాము యొక్క ప్రక్కటెముకను తీసి అవ్వమ్మగా మన అవ్వమ్మను సృష్టించాడు. అయితే అందరూ ఏమంటారంటే స్త్రీలు చాలా బలహీనమైన ఘటాలు అంటారు. నా మనం ఎప్పుడు బలహీనమైన ఘటాలు కాదు, మనం ఎప్పుడు కూడా బలవంతులమే. దేవునికి మహిమ కలుగును గాక. దేవునిలో మనం ఎప్పుడు కూడా బలవంతులమే, బలవంతులమే. అన్నీ మన మీద డిపెండ్ అయి ఉంటాయండి, అన్నీ మన మీద డిపెండ్. కుటుంబ కుటుంబ వ్యవస్థ మన మీద డిపెండ్ డిపెండ్ అయి ఉంటుంది. మన బిడ్డలు ఒక క్రమమైన మార్గంలో నడవాలంటే మన మీద డిపెండ్ అయి ఉంటుంది. మన బిడ్డలు దేవునిలో ఎదగాలంటే మన మీద డిపెండ్ అయి ఉంటుంది. మనము ప్రార్థన చేస్తే మన పిల్లలు ప్రార్థన చేస్తారు, మన వాక్యం చదివితే మన పిల్లలు వాక్యం చదువుతారు. నేను చెప్పబోయే మాట ఏమిటంటే, ఈ దినంలో యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి ఎవరిని ఎన్నుకున్నారు? ఒక స్త్రీని ఎన్నుకున్నారు. మీరు బలహీన ఘటాలు. మనము చాలా తొందరగా సంతోషపడిపోతాం, చాలా తొందరగా కోపపడిపోతాం. అందుకనే బహుశా మీరు బలహీన ఘటాలు అన్నారు. కానీ మన బలహీన ఘటాలు కాదు. ఎందుకనంటే అనాది సంకల్పములో, ఆది కాండములో, అనాదిలో దేవుడు హవ్వమ్మ ద్వారా హవ్వమ్మ ద్వారా హవ్వమ్మను సాతాను ప్రేరేపి.